హాయ్ అండి, ఈరోజు నేను బీరకాయ తొక్కు పచ్చడి చేశాను. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయలకు నాకు ఇంత తొక్కు అయితే వచ్చింది. ఇప్పుడు దాంట్లోకి 2 టమాటాలు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఎండుమిర్చి తీసుకోవట్లేదు, కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఒక 2 ఎండుమిర్చి వేసుకోవచ్చండి. కొంచెం చింతపండు కూడా తీసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లి కూడా తీసుకుంటున్నాను ఒక 5-6. కొంచెం కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు చింతపండుని మనం నీటిలో నానబెట్టుకుందాము. ఇవన్నీ వేయించుకునేలోపు చింతపండు చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి జీలకర్ర వేయించుకుందాము. జీలకర్ర ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కడాయిలో మళ్ళీ ఒక పావు ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేసుకుందాము. పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవడం వల్ల అవి పేలవన్నమాట. అలాగే వేసుకుంటే పేలుతాయి, ఆయిల్ అనేది మన మీద పడుతుందన్నమాట. వీటిని కొంచెం ఎర్రగా వేయించుకుందాము. చూసారు కదా, ఎర్రగా అయ్యాయి. ఇలా వేయించుకోవాలన్నమాట మనం. అదే కడాయిలో ఆయిల్ వేయకుండా ఆయిల్ సరిపోతుందండి, అదే ఆయిల్. ఇప్పుడు బీరకాయ తొక్కును కూడా అందులో వేసుకొని ఒక 15 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకోవాలండి, లేకపోతే మాడుతుంది. మనం కొంచెమే ఆయిల్ వేసాం కాబట్టి, అందులో వాటర్ కూడా వేయట్లేదు కాబట్టి మనం కలుపుకోవాలి. ఇప్పుడు వేగిందండి. వేగిన తర్వాత అందులోకి 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు అలాగే ఉంచుదాము. చూసారు కదా, చక్కగా ఉడికాయి.
ఇలా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని ఫ్రై చేసుకుందాం ఒకసారి. కొంతమంది పల్లీలు వేసి కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చల్లారించుకుందాము. ఇది చల్లారిన తర్వాత మనం రోట్లో నూరుకోవాలి. ముందుగా జీలకర్రని రోట్లో వేసి నూరుకోవాలి. ముందుగా పొట్టు తీసి ఉంచుకున్న వెల్లుల్లిని కూడా వేసి ఒకసారి మంచిగా దంచుకోవాలి కచ్చా పచ్చాగా. ఇలా నూరుకున్న దాన్ని చిన్న గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసి అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసి మెత్తగా నూరుకోవాలి. రోట్లో నూరేంత టైం లేకుంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ అయితే అనిపించదు అన్నమాట. పచ్చిమిర్చిని మెత్తగా నూరుకున్న తర్వాత అందులోకి ఉడికించి ఉంచుకున్న బీరకాయ తొక్కును అలాగే టమాటా కొత్తిమీరను కూడా వేసి ఒకసారి దంచుకోవాలి మంచిగా. చూసారుగా, ఇలా దంచుకున్న తర్వాత చింతపండుని నానబెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకొని రుబ్బుకోవాలి. ముందుగా దంచి ఉంచుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు రుబ్బుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం అంతా సాల్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు బీరకాయ తొక్కును వేయించుకున్నాం కదండి, అందులోనే ఒక పావు ఆయిల్ వేసుకొని బాగా వేడయిన తర్వాత అందులోకి తాలింపు గింజలు తీసుకుంటున్నాను. తాలింపు గింజలు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండి, వీటిని తీసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక 4 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వాటిని కూడా అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు కూడా తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి దంచి ఉంచుకున్న బీరకాయ తొక్కు పచ్చడి కూడా వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది.